ప్యారిస్ వేదికగా జరుగుతున్న పారాలింపిక్స్లో అద్భుత ప్రదర్శనతో పతకం సాధించిన తెలంగాణ అథ్లెట్ దీప్తి జీవాంజీకి స్వరాష్ట్రంలో ఘన స్వాగతం లభించింది. ప్యారిస్ నుండి పతకంతో ఇవాళ హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్కు చేరుకున్న దీప్తికి కుటుంబ సభ్యులు ఇంకా అభిమానులు గ్రాండ్గా welcome చెప్పారు. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో ఎయిర్పోర్ట్ నుండి కొంత దూరం విజయోత్సవ ర్యాలీ తీశారు. అక్కడి నుండి నేరుగా హైదరాబాద్లోని పుల్లెల గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీకి చేరుకుంది దీప్తి. అకాడమీలో దీప్తికి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో Pullela Gopichand, Deepti coach Nagapuri Ramesh, state sports authority chairman Sivasena Reddy పాల్గొని దీప్తిని అభినందించారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన బీసీసీఐ ఏజీఎం కాగా వరంగల్ జిల్లా కల్లెడ గ్రామానికి చెందిన దీప్తి ప్యారిస్ వేదికగా జరుగుతున్న పారాలింపిక్స్లో బ్రాంజ్ మెడల్ దక్కించుకున్న విషయం తెలిసిందే. నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగం ఫైనల్స్లో యాభై ఐదు పాయింట్ ఎనభై రెండు సెకండ్లలో రేస్ని కంప్లీట్ చేసి కాంస్య పతకం కొల్లగొట్టింది. తద్వారా పారాలింపిక్స్లో ఇంటలెక్చువల్ ఇంపైర్మెంట్ విభాగంలో భారత్కు తొలి ఒలింపిక్ మెడల్ సాధించిన అథ్లెట్గా రికార్డుని క్రియేట్ చేసింది. దీనికి ముందు జపాన్లో జరిగిన వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లోనూ నాలుగు వందల మీటర్ల పరుగు పందెంని యాభై ఐదు పాయింట్ సున్నా ఏడు సెకండ్లలో పూర్తి చేసి దీప్తి సరికొత్త చరిత్ర సృష్టించింది. కాగా చిన్నప్పటి నుంచి మానసిక ఎదుగుదల సమస్యతో ఇబ్బంది పడ్డ దీప్తి ఖమ్మం డిస్ట్రిక్ట్ అథ్లెటిక్ మీట్లో కోచ్ నాగపూరి రమేష్ కంట్లో పడింది. దీప్తి అద్భుత టాలెంట్ను గుర్తించిన కోచ్ రమేష్ ఆమెను హైదరాబాద్కి తీసుకువచ్చారు. భారత బ్యాడ్మింటన్ దిగ్గజం పుల్లెల గోపీచంద్ ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయం అందించి ట్రైనింగ్ ఇప్పించారు. హైదరాబాద్లో మెరుగులు దిద్దుకున్న దీప్తి తన సత్తా ఏంటో ప్రపంచానికి చూపించింది. ప్యారిస్ పారాలింపిక్స్లో మెడల్ గెలవడం ద్వారా దీప్తి పేరు తెలంగాణతో పాటు యావత్ దేశవ్యాప్తంగా మారుమోగిపోయింది.